ఈరోజు పార్లమెంట్కి ఎలక్ట్రిక్ బైక్లో రావడం జరిగింది. మీరు అందరు చూస్తున్నారు, ఢిల్లీలో ఏక్యూఐ లెవెల్స్ చాలా పెరిగిపోయినాయి. ఆల్మోస్ట్ సిక్స్ హండ్రెడ్ పైన ఏక్యూఐ లెవెల్స్ వెళ్ళిపోయినాయి. దీని వలన నెక్స్ట్ జనరేషన్ మన పిల్లలకు కూడా దగ్గులు ఇట్లాంటి ఎలర్జీస్ కూడా రావడం చాలా ఎక్కువ అవకాశాలు ఉన్నది. దీని వ్యతిరేకంగా మనం అందరము మనము సస్టైనబుల్ చాయిసెస్ తీసుకోవాలా, ఎలక్ట్రిక్ వెహికల్స్ వాడితే వాతావరణానికి కూడా మంచిగా ఉంటుందని చెప్పి ఆ ఉద్దేశంతో ఈ బైక్ పార్లమెంట్ తీసుకొని రావడం.